భగవద్గీత అర్జున విషాదయోగం ఇరవై మూడవ శ్లోకం. యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికిన శ్లోకం. దుర్బుద్ధి గలవాడైన ధృతరాష్ట్ర కుమారుడైన దుర్యోధనుడి మేలు కోరి యుద్ధమున పాల్గొనదలిచి వచ్చియున్న వారందరినీ వీక్షించెదను.
భాష్యము. పాపిష్టి బుద్ధి వారైన ధృతరాష్ట్రుని తనయులు పాండవులకు చెందిన రాజ్యాన్ని అన్యాయంగా లాక్కున్నారు. కాబట్టి వారి పక్షంలో పోరాడేవారు కూడా సహజంగా దురుద్దేశంతో ఉన్నవారే. అర్జునుడు తను ఎవరితో యుద్ధం చేయాల్సి ఉందో వారిని ఒకసారి చూడదలచాడు. ప్రారంభంలో అర్జునుడు పరాక్రమంతో యుద్ధానికి ఆతురతతో ఉన్నాడు. దుర్యోధనుడు ఎన్నోసార్లు పాండవుల వినాశనానికి కుట్రలు పన్నాడు అని గుర్తు చేస్తూ దుష్టబుద్ధి వారైన ధృతరాష్ట్రుని తనయులను ప్రస్తావించాడు. అర్జునుడి దృక్పథం ఇలా ఉంది. న్యాయబద్ధంగా రాజ్యంలో సగభాగం మాదే, కాని అతను దాన్ని లాక్కోవాలని చూస్తున్నాడు. వాడు దుష్టబుద్ధి కలవాడు. ఇంకా ఈ రాజులు వాడికి సహాయం చేయటానికి ఇక్కడ గుమికూడారు. కాబట్టి వారు కూడా దుర్మార్గులే. యుద్ధం కోసం ఇంత ఆతురతతో ఉన్న యోధులని నేను పరికించి చూడాలి. వారు అధర్మం వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మా చేత నాశనం అయిపోతారు.
భగవద్గీత అర్జున విషాదయోగం ఇరవై నాలుగవ శ్లోకం. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికిన శ్లోకం. ఓ ధృతరాష్ట్ర, గుడాకేశుని కోరిక మేరకు శ్రీకృష్ణుడు ఆ దివ్యరథమును రెండు సేనల మధ్య నిలిపెను.
భాష్యము. ఈ శ్లోకమునందు అర్జునుడు గుడాకేశుడుగా పేర్కొనబడెను. గుడాకా అనగా నిద్ర. నిద్రను జయించినవాడు గుడాకేశుడు. నిద్రయనగా అజ్ఞానమను అర్థము కూడా కలదు. కనుక అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో తనకుగల మైత్రిచే నిద్ర మరియు అజ్ఞానము రెండింటినీ జయింపగలిగెను. శ్రీకృష్ణుని శుద్ధ భక్తుడగుటచే అతడు శ్రీకృష్ణుని క్షణమైనను విస్మరింపకుండెను. అదియే భక్తుని స్వభావము. నిద్రయందైనను లేదా మెలకువ ఎందైనను భక్తుడెన్నడును శ్రీకృష్ణుని నామ, రూప, గుణ, లీలలను స్మరింపకుండా ఉండజాలడు. ఈ విధముగా krishna భక్తుడు నిరంతరము శ్రీకృష్ణుణ్ణి స్మరిస్తూ నిద్ర మరియు అజ్ఞానములనేడి రెండింటినీ సులభముగా జయింపగలుగును. ఇదియే krishna చైతన్యము లేదా సమాధి యని పిలువబడుచున్నది. సర్వజీవుల ఇంద్రియములను మనస్సులను నియంత్రించునట్టి హృషికేశు డగుటచే శ్రీకృష్ణ భగవానుడు రెండు సేనల నడుమ రథము నిలుపుమనుటలో ఉద్దేశమును గ్రహింపగలిగెను. కనుకనే అతడు అట్లు చేసి ఈ క్రింది విధముగా పలికెను.